కెనడా సమాఖ్య ఎన్నికల్లో లిబరల్ పార్టీ విజయం సాధించింది. ఈ ఫలితంతో లిబరల్ పార్టీ నాయకుడు, ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ పదవిలో కొనసాగనున్నారు. కొత్త మంత్రివర్గంతో ప్రభుత్వాన్ని ఆయన ఏర్పాటు చేయనున్నారు. 343 స్థానాలున్న హౌజ్ ఆఫ్ కామన్స్లో మెజార్టీ కోసం 172 సీట్లు అవసరమవగా లిబరల్ పార్టీకి ఎక్కువ సీట్లొచ్చాయి. కెనడా ఆర్థిక వ్యవస్థపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాడి, కెనడాను అమెరికాలో 51వ రాష్ట్రంగా విలీనం చేసుకుంటామన్న బెదిరింపులు లిబరల్ పార్టీ ఓటమికి కారణమవుతాయని అందరూ భావించారు. అయితే అమెరికా బెదిరింపులతో కెనడియన్లలో జాతీయ ఐక్యత పెరిగి లిబరల్ పార్టీకే పట్టం కట్టడంతో వరుసగా నాలుగోసారి ఆ పార్టీ అధికారం చేపట్టింది. ఈ సందర్భంగా పార్టీ విజయోత్సవ సభలో ప్రసంగించిన ప్రధాని మార్క్ కార్నీ ట్రంప్ విధానాలపై మండిపడ్డారు. అమెరికా చేసిన ద్రోహం నుంచి కెనడా బయటపడిందని, అయితే ఈ పాఠాలను ఎప్పటికీ మర్చిపోకూడదని వ్యాఖ్యానించారు. తమ భూమి, ఖనిజ వనరులు, నీటిని, దేశాన్ని అమెరికా కోరుకుంటోందని కార్నీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. పనికిరాని బెదిరింపులతో ట్రంప్ కెనడాను విచ్ఛిన్నం చేసేందుకు యత్నిస్తున్నారన్న ప్రధాని అది ఎప్పటికీ జరగదని స్పష్టం చేశారు.